తెలంగాణలో బ్రాహ్మణుల సమస్యలు సమస్యలుగానే మిగిలిపోయాయి. ఏడాదిన్నర కావస్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. పైగా బ్రాహ్మణులకు కావలసిన పథకాలు కూడా నిర్వీర్యమైపోతున్నాయి. దీంతో అన్ని సంఘాల నేతలు ఎవరి ప్రయత్నం వారు చేస్తున్నప్పటికీ ఎలాంటి ఆశాజనకమైన ఫలితాలు లేకపోవడంతో పాటు సంఘాలు వేర్వేరుగా ఉండడంతో ప్రభుత్వం నుంచి కూడా స్పందన కరువవుతుంది. ఈ క్రమంలోనే సంఘాలన్నీ సంఘటితమై బ్రాహ్మణ సమాజం అభివృద్ధి కోసం కృషి చేయాలని ఒకే వేదికపై వచ్చేందుకు అడుగేశాయి. హైదరాబాద్ నాగోల్లోని వసంత విహార్ ఫంక్షన్ హాల్లో అందుబాటులో ఉన్న రాష్ట్రంలోని కొన్ని సంఘాలన్నీ సమన్వయ సమావేశం నిర్వహించాయి. సంఘాలన్నీ సంఘటితం కావాలని, అణగారిపోతూ అవమానాల పాలవుతున్న బ్రాహ్మణ సమాజాన్ని ప్రమాదం నుంచి కాపాడుకునే ప్రయత్నంతో పాటు సదాశయంతో వివాదరహితులు సంఘాలకు అతీతంగా స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్న BSSF chairman Baswaraju Srinivas అందరినీ ఏకీకృతం చేశారు. ముందు సంఘాలు సంఘటితమైతే ఆ తర్వాత హక్కులు ప్రగతి సాధించుకోవచ్చన్న అభిప్రాయంతో ముందుకు నడవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ పూర్వ డైరెక్టర్లు విష్ణుదాస్ శ్రీకాంత్, వెంకటరమణ శర్మ, జోషి గోపాల శర్మలు కూడా హాజరు కాగా ఈ సమావేశానికి బస్వరాజు శ్రీనివాస్ అధ్యక్షత వహించారు.
ప్రధానమైనది, ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది ఒక వారం రోజులు మాత్రమే.
సంఘాలన్నీ సమావేశంలో పాల్గొనాలని బడంగపేట బ్రాహ్మణ సంఘ నేత ప్రమోద్ కొటారి ఆహ్వానం పంపగా అందుబాటులో ఉన్న సంఘాల నేతలు పాల్గొని వారి అభిప్రాయాలు తెలిపారు. ప్రధానంగా రాష్ట్రంలో బ్రాహ్మణుల సమస్య లేకుండా చేయడానికి ప్రభుత్వంతో సంఘాలతో సమన్వయం చేస్తూ సంధానకర్తగా ఉంటూ సమాజహితం కోరాలని పెద్దన్న పాత్రలో బస్వరాజు శ్రీనివాసరావు ఉండాలని కోరారు. దీనికి ఆయన అందరూ కావాలని తన వంతు సహకారం ఉంటుందని చెప్పినప్పటికీ బస్వరాజు శ్రీనివాస్ సారథ్యంలోనే సమన్వయంతో కలిసి ఉంటామని అందరూ ముక్త కంఠంతో తీర్మానం చేయడంతో ఆయన ముందుకొచ్చారు. ఇక ప్రధానంగా ప్రభుత్వం దృష్టిలో బ్రాహ్మణుల సమస్యలు తీసుకెళ్లేందుకు తొలి విడతగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో సమన్వయ సమావేశం ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తూ కార్యక్రమాలు మొదలెట్టాలని నిర్ణయించారు. మరో విడత భారీ సమావేశంతో అన్ని సంఘాల నాయకులను ఆహ్వానించాలని, తద్వారా ఒకే మాట ఒకే బాటగా ముందుకు సాగేందుకు అడుగేయాలంటూ తీర్మానించారు. బ్రాహ్మణ సమాజం హితం కోసం కలిసొచ్చే ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాలని నిర్ణయించారు.
ఉన్న బ్రాహ్మణ ప్రముఖులు, సంఘాల నాయకులు వారందరూ కూడా ఇక్కడ వసంత్ విహార్ ఫంక్షన్ హాల్లో కలవటం జరిగింది. ఆ యొక్క మీటింగ్లో నేను చెప్పడం జరిగింది, అన్ని బ్రాహ్మణ సంఘాలు కూడా వచ్చి అందరూ కలిసి ముందరకు పోతే వారికి అందరికీ బ్రాహ్మణ సంఘాలకి సమన్వయకర్తగా నేను ఉండటానికి యాక్సెప్ట్ చేశాను. దానికి వారందరి ప్రోత్సాహం కూడా ఉంది. బ్రాహ్మణ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రభుత్వంతో కానివ్వండి, మనకి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మన సమాజం నుంచి మంత్రిగా ఉన్నారు. వారు నాకు మంచి మిత్రులు. వారి ద్వారా కూడా సీఎం గారు రిప్రజెంటేషన్ ఇచ్చి బ్రాహ్మణ సమాజం ఎదుర్కొన్న సమస్యల్ని అన్నీ కూడా వారి దృష్టికి తీసుకోవాలని ఆలోచన చేశాం. తొందరలోనే అన్ని బ్రాహ్మణ సంఘాలు మీటింగ్ కూడా ఇక్కడ పెట్టి శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేసి వారిని పిలిచి అందరి సమస్యలు కూడా వారికి వినిపించి తద్వారా ప్రభుత్వం ద్వారా న్యాయం చేయాలనే ఆలోచన చేయడం జరిగింది. అదేవిధంగా మన కమ్యూనిటీలో ఉన్న అందరు పెద్దల్ని కూడా, వ్యాపారస్తుల్ని కూడా అందరినీ కలిపి ఒక నిధి ఏర్పాటు చేసి మనం కూడా ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తే కమ్యూనిటీ నుంచి మనం చేసేది కూడా మనం చేయాలని ఒక ఆలోచన చేసాం. దాన్ని కూడా తొందరలోనే కార్యరూపం తీసుకొస్తాం. తీసుకొచ్చి అందరి ఏకగ్రీవంగా అందరి ఆలోచనలకి సమాంతరంగా అందరి ఆలోచనలు తీసుకొని ఈ యొక్క సమన్వయకర్తగా నేను బాధ్యత నిర్వహిస్తానని చెప్పి మీ అందరికీ నేను ధన్యవాదాలు. నమస్కారం.
ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్రాహ్మణ సమాజం యొక్క సమస్యలు అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి చెప్పి ప్రభుత్వంతో వారికి సన్నిహితులైనటువంటి పార్టీలకు అతీతంగా అందరూ కూడా వారితో సాన్నిధ్యం ఉంది కనుక బ్రాహ్మణ సమాజానికి ఒక ప్రతినిధిగా, ఒక సమన్వయకర్తగా ప్రభుత్వం ద్వారా బ్రాహ్మణులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం మీరు ముందుండాలని అందరము ఏకగ్రీవంగా వారిని ప్రాధేయపడగా వారు కొంత అన్యమనస్కంగానైనా కూడా చివరగా బ్రాహ్మణుల యొక్క విశాలమైన దృక్పథంతో బ్రాహ్మణుల యొక్క సమస్యల పరిష్కారం కోసం వారు ముందుండడానికి అంగీకరించారు. వారికి అన్ని సంఘాల పక్షాన మొదట ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. వారు ఈ బ్రాహ్మణ సంఘాలన్నింటికీ కూడా ఒక సమన్వయకర్తగా అన్ని సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వద్దకు కానీ రాష్ట్ర మంత్రుల వద్దకు కానీ మన సమస్యల గురించి, మన సంక్షేమం కోసం తగిన బడ్జెట్ కేటాయింపులు కానీ ఇతర సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా వారు ముందుండి నడిపించి ఆ సమస్యల పరిష్కారం కోసం వారు పెద్దన్న పాత్ర పోషిస్తారని కోరుకుంటూ ఇవాళ ఈ సమావేశంలో అందరూ కూడా ఇప్పుడు బ్రాహ్మణ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల పట్ల ఏ విధంగా మనం వ్యవహరించాలి అని కూలంకషంగా అందరూ చర్చించడం జరిగింది. భిన్న అభిప్రాయాలతో అందరం సమిష్టిగా ముందుకు వెళ్ళాలి అనే ఏకాభిప్రాయం అయితే కలిగింది. ఆ ఏకాభిప్రాయంలో ముందడుగే శ్రీ బసవరాజు శ్రీనివాస్ గారు యొక్క నాయకత్వం.
ఆకాంక్షలు, వారికి ఉన్నటువంటి సమస్యలపైన అన్ని బ్రాహ్మణ సంఘాలు కూడా ముందుకు రావడం హర్షణీయం.
నేను దూరం ఉన్నాను ఇప్పుడు. అదే ఖమ్మం.
ఈ అన్ని బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా కలిపి మన సేవా తత్పరులైనటువంటి బసవరాజు శ్రీనివాసరావు గారిని సమన్వయకర్తగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అన్ని బ్రాహ్మణ సంఘాలు కూడా ముందుకు పోతాయని చెప్పి, వారి వెంట మా అర్చక సంఘాలు కూడా తోడ్పాటును అందిస్తాయని చెప్పి, బ్రాహ్మణ అభ్యున్నతి, అర్చకుల అభ్యున్నతికి మా బసవరాజు శ్రీనివాసన్న కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.
అన్ని బ్రాహ్మణ సంఘ నాయకులందరినీ కూడా కలుసుకొని ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వంలో గతంలో అసెంబ్లీ సమావేశాల నాడు 40,000 రూపాయలు బ్రాహ్మణులకు సంక్షేమ పరిషత్ నిధి ఇద్దామని చెప్పడం జరిగింది. అట్టి పైసలు ఇప్పటి వరకు రాకపోవడం, మరి గత ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కొన్ని ఇచ్చుడు, కొంతమందికి నియామక పత్రాలు ఇచ్చుడు, కొంతమందికి శాంక్షన్ లెటర్లు ఇచ్చుడు, ఇవన్నీ చేయడం వలన విదేశాలలో పోయి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వీటన్నిటిని సమన్వయం చేసుకొని ఇవాళ అన్ని బ్రాహ్మణ సంఘ నాయకులందరినీ కూడా కూర్చొని ఒక ప్రతినిధిగా, ఒక వారధిగా ఉండాలి. మరి శ్రీనివాస్ గారిని మేము అందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దానికి సుముఖత చూపెట్టి తప్పనిసరి అన్నారు. అతి త్వరలో శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు వచ్చిన సంఘాలు ఇంకా రాని సంఘాలు అందరినీ కూడా ఒక దగ్గరికి పిలిచి వాళ్ళందరితో కూడా ఒక దగ్గర తీసుకొని వచ్చి మరి ఈ కార్యాచరణ చేయడానికి ముందుండే విధంగా కూడా శ్రీనివాస్ గారిని మేము బదిలాడడం జరిగింది.
వాసుదేవా.
వాళ్ళు చెప్పడం జరిగింది. వారు కూడా దానికి అంగీకరించారు. అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి బ్రాహ్మణుల యొక్క మరి సవినయంగా మన యొక్క డిమాండ్స్, మన యొక్క వినతి పత్రాలు అన్ని సమర్పించి మనం అన్ని చెప్పుకునే విధంగా కూడా ఉండాలని మరి బసవరాజు శ్రీనందన్ కోరగానే వారు దాన్ని ఒప్పుకోవడం జరిగింది. అతి త్వరలో శ్రీధర్ బాబు గారి దగ్గరికి వెళ్ళడం, వారితో మాట్లాడడం, తర్వాత సీఎం గారితో మాట్లాడడం, మనకు ఉన్నటువంటి విషయాలని చర్చించడం, రేపు 19వ తారీఖు నాడు బడ్జెట్ సమావేశంలో బ్రాహ్మణులకి తీర్పు కబురు చెప్పాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని మరి శ్రీధరన్నను కోరడం జరుగుతుంది. మరి దానికి పెద్దలుగా మా బసవరాజు శ్రీనివాస్ గారు వారధిగా ఉండి కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తుంది. Thank you, ధన్యవాదాలు.
వసంత విహార్లో జరిగిన అందుబాటులో ఉన్న, అంటే ఈరోజు అందుబాటులో ఉన్న తెలంగాణ రాష్ట్రంలోని అన్ని బ్రాహ్మణ సంఘాలు ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్లో మీట్ కావడం జరిగింది. ఈ యొక్క బ్రాహ్మణ సంఘాలు అన్నీ ఇక ముందు భవిష్యత్తులో ఏదైనా కార్యాచరణ రూపొందించాలన్నా, భవిష్యత్తులో ఏమైనా కార్యక్రమాలు చేయాలన్నా మన ఎవరో ఒకరు మనకు పెద్దలు అంటే దీనికి ఉండాలి, ముందు ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడున్న సంఘాల పెద్దలందరూ మన సంఘ సేవకులు, సేవా తత్పరులైన బసవరాజు సిన్నన్న గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ వారి ఆధ్వర్యంలో ఇక ముందు బ్రాహ్మణ సంఘాలు కావచ్చు, బ్రాహ్మణులోని పెద్ద నాయకులు కావచ్చు, ఎవరైనా కానీ ప్రభుత్వ పెద్దలను కలవాలన్నా, ఏదైనా కార్యక్రమాలు రూపొందించాలన్నా, ఏదైనా చేయాలన్నా కానీ బసవరాజు సిన్నన్న గారి ఆధ్వర్యంలో చేయాలని అందరూ ఇక్కడ ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. ఈరోజు రాని సంఘాలు కూడా నెక్స్ట్ సెకండ్ మీటింగ్ కూడా మళ్ళీ తొందరలోనే ఉంటుంది. ఏది నిర్ణయించిన తర్వాత మిగతా అన్ని సంఘాల ఆధ్వర్యంలో మరొక మీటింగ్ను ఏర్పాటు చేసి దీన్ని రాష్ట్ర స్థాయిలో ఒక మంచి వేదికను రూపొందించాలని పెద్దలందరూ నిర్ణయించిన సందర్భంలో అందరూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
సంవత్సరం నుంచి ఇప్పటి వరకు విదేశీ విద్య కానివ్వండి, ప్రెస్ స్కీమ్ కానివ్వండి, బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తులో చాలా లొసుగులు బాధలు ఉన్నాయి. సరే, బ్రాహ్మణులు కూడా కష్టాలు, ఇటు అర్చకులకు, పురోహితులకు, బ్రాహ్మణులకు చాలా బాధలు ఉన్నాయి. మన కష్టాలు మన బాధలు తెలుసుకోవడానికి ఒక వేదిక ఏర్పాటు చేయాలని ఈరోజు కొంతమంది బ్రాహ్మణ సంఘాల నాయకులు ఈరోజు కలుసుకొని అన్న సేవా తత్పరులు బసవరాజు శ్రీనివాస్ గారిని మన బ్రాహ్మణ సమన్వయకర్తగా ఆయన్ని ముందు పెట్టి ఇక్కడికి వచ్చిన బ్రాహ్మణ సంఘ నాయకులు అందులో పాటు నేను కూడా కలిసి అందరూ కలిసి ఒక ముందు కార్యాచరణ చేస్తూ మన పెద్దలు అన్న శ్రీధర్బాబు గారు, రాష్ట్ర IT శాఖ మంత్రులు అన్నగారికి, అట్లాగే మన ఆర్కల వేణుగోపాల్ గారికి, మేడం కోట నీలిమ గారికి, మన అన్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ వేదిక ద్వారా విన్నపాలు చెప్తూ తప్పకుండా గతం నుంచి మేము కోరుతూ వస్తున్నాం బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.